హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరందరూ బాగున్నారా? బాగున్నారనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు నా వీడియోలో వెదురు బొంగుతో తాడి చెట్టు ఎలా ఎక్కుతారో మీకు చూపిస్తాను, చూసి. తాటి చెట్టుకైతే తాటి బలగలు ఉండడం వలన తాటి మోకుతో ఎక్కడం అయితే కుదరదు.
చేయండి. వెదురు.
బొంగుకున్న కనుపుల సహాయముతో ఎక్కుతున్నారు. మీరు ఈ వీడియోలో చూసేయొచ్చు. నరికిన తాటాకుల్ని మూడు రోజులు మడి తొక్కి ఉంచుతాము. తాటాకు మడి తొక్కడం వలన ఆకు చదునుగా అవుతుంది. మూడు రోజుల తర్వాత ఇల్లు కప్పుకోవడానికి, పందిర్లు వేసుకోవడానికి ఉపయోగించుకుంటాము. తాటి బలగల నుండి తీసిన నారను కంచెలు కట్టుకోవడానికి, ఇల్లు కుట్టుకోవడానికి ఉపయోగించుకుంటాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వేసవి కాలంలో తాటాకులు ఇల్లులు కానీ పందిళ్ళు కానీ చాలా చల్లదనాన్ని ఇస్తాయి. మీ ప్రాంతంలో తాటాకులు ఎలా నరుకుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.